ఓం వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ అనాథాశ్రమం శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో ఉన్నటువంటి నూట యాభై మంది అనాథలకు ఈ రోజున కార్తీక మాస చివరి సోమవారం రోజున మనకు రూపవతి గారు మనకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారికి వారి యొక్క కుటుంబ సభ్యులకు ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలి. ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆ శ్రీ శ్రీ సహస్రలింగేశ్వర స్వాముల వారి ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉంటాయనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా రూపవతి వారికి కుటుంబ సభ్యులకు కార్తీక మాస శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలు చేయాలి అని అనుకుంటే మీ యొక్క పుట్టినరోజు సందర్భంగా కానీ పెళ్లి రోజు సందర్భంగా కానీ మా యొక్క ఆశ్రమాన్ని సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి అనాథలకు ఆర్థికంగా సహాయం కానీ అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం కానీ చేసి ఆ భగవంతుని ఆశీస్సులు పొందుతారని మనస్ఫూర్తిగా భావిస్తున్నాము. అన్నదాత సుఖీ భవ.